బ్రదర్, నిన్న ఐపీఎల్ మినీ ఆక్షన్ జరిగింది. ముఖ్యంగా చెన్నై గురించి మాట్లాడుకున్నట్లయితే అన్క్యాప్డ్ ప్లేయర్ అని చెన్నై ఇంట్రెస్ట్ చూపించింది. ఇద్దరిని, Karthik Sharma అలాగే Prashant Veer కూడా, ఇద్దరిని కూడా అన్క్యాప్డ్ ప్లేయర్ వీళ్ళు ఫోర్టీన్ పాయింట్ టూ క్రోర్స్కి కొనుగోలు చేసింది. ఎట్లా అనుకుంటున్నారు? CSK స్ట్రాటజీ ఏంటి?
సో బేసికలీ CSK ఎప్పుడు చూసుకున్నా mostly they prefer experience players. Like వాళ్ళ కంబ్యాక్ నుంచి వచ్చినప్పుడు అయితే అందరూ అంకుల్స్ టీమ్ అయితే అంటుండే, because అందరూ ఎక్స్పీరియన్స్ టీమ్ వాళ్ళు కాబట్టి. బట్ ఇప్పుడు కొత్త వాళ్ళతో తీసుకుంటున్నారంటే it's actually hopeful. Let's see how it goes. Dhoni కూడా ఇప్పుడు, Dhoni last, maybe it's gonna be last I P L.
Maybe. అంటే ఇప్పుడు Karthik Sharma వికెట్ కీపర్ కూడా ఇక్కడ.
So సో you can see మరి జూనియర్స్నే లైక్ they are grooming అనుకోవచ్చు.
Okay.
Because చాలా ధోని కాకుండా like there lot of players, openers కూడా యంగ్స్టర్సే ఉన్నారు.
Prashant Veer spin bowler and batter also.
That's good because most of the time we see C S K అనగానే మనం ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ని ఇమాజిన్ చేసుకుంటాం, but it's new thing for C S K also.
S R H విషయానికి వస్తే మనకు టాప్ ఆర్డరే బలంగా ఉంటుంది. అభిషేక్ శర్మ కావచ్చు, హెడ్ కావచ్చు, క్లెసన్ కావచ్చు. తర్వాత మనకు ఎవరు లేరు. సో ఎస్ఆర్హెచ్ ఫైనల్గా అయితే థర్టీన్ క్రోర్స్కి లివింగ్ స్టోన్ కొనుగోలు చేసింది. ఓకేనా?
That's good. అంటే యాక్చువల్లీ ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ అనేది ఎప్పుడు బాగుంటుంది. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే two hundred above score like three ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కొట్టినట్టున్నారు. సో బ్యాటింగ్ లైనప్ ఎంత ఉన్నా బౌలింగ్ చూసుకుంటే బెటర్ అనిపిస్తుంది. యాక్చువల్లీ ఎస్ఆర్హెచ్లో బౌలింగ్ వాళ్ళు ఎక్కువ ఉంటే బెటర్ అనిపిస్తుంది because
so de Kock మన రీసెంట్గా మనకు సౌత్ ఆఫ్రికా ఇండియా టీ ట్వంటీ జరుగుతుంది. డికాక్ కూడా బాగానే ఆడుతున్నాడు. కానీ డికాక్ను కేవలం వన్ క్రోర్కే ముంబై దక్కించుకుంది. దీన్ని ఎలా చూడొచ్చు? డిమాండ్ తక్కువ ఉందా డికాక్?
I mean అంటే డికాక్ది ముంబైలో ఆడినట్టు అనిపిస్తుంది, బట్ లాస్ట్ ఇయర్ అయితే లైక్ ఓవరాల్ టూ ఫిఫ్టీ రన్సే కొట్టాడు. So I guess based on that వాళ్ళు వదిలేస్తున్నారు అనుకుంటా.
Millar ఏంటి? Millar ను కూడా చాలా తక్కువ బేస్ ప్రైస్కే కొనుగోలు చేశారు, two crores.
That that is known అండి. అంటే ఎప్పటి నుంచో Millar అంటే ఐదర్ it's like తీసుకుంటారు because hard hitters అని, it won't it it might not work out. Like ఇప్పుడు మ్యాక్స్వెల్ ఉన్నాడు కదా, ఎంత ఎక్కువ తీసుకున్నా sometimes you don't know వాళ్ళ ఫామ్లో ఎప్పుడు ఉండరు, ఎప్పుడు ఉంటారు అని.
ఓకే.
సో that's
so ఈసారి ఎవరు టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో ఐపీఎల్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ are CSK అంతే, ఇంక దాని తప్ప ఎవరు లేదు.